మున్సిపాలిటీలపై ఆర్థిక భారం తగ్గించేలా చర్యలు తీసుకుంటున్నట్లు ఏపీ మంత్రి నారాయణ తెలిపారు. rajamundry లోని పర్యటించిన మంత్రి క్వారీ సెంటర్లోని నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్మించిన పెట్రోల్ బంకును ప్రారంభించారు. rajamundry నగరపాలక సంస్థలో వాహనాల చమురు కోసం ప్రతి నెల ఇరవై ఐదు పాయింట్ ఐదు నాలుగు లక్షలు ఖర్చు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. ప్రస్తుతం తీసుకున్న చొరవతో ఇప్పుడు ఖర్చు ఆదా అవుతుందన్నారు. ఇదే విధంగా ఏపీలోను నూట ఇరవై మూడు మున్సిపాలిటీ పరిధిలోని పెట్రోల్ బంకులు ఏర్పాటు చేస్తామని నారాయణ అన్నారు.
ఏందో అసలు ఇట్లా తోసుకుంటున్నారు మరి, ఇంకెక్కడ చూడాలి నేను ఏపీలో. నీకంటే గిమ్మల ఉంది, చేయిపెట్టి ఎప్పుడు లాక్కూడదు.
మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు, ఐఓసి వాళ్ళు కలిసి పీపీపీ మోడల్లో ఈరోజు ఒక petrol bunk యాక్చువల్గా ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. నేను మున్సిపల్ కమిషనర్ గారిని, ఇక్కడ ప్రజాప్రతినిధుల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం గత ప్రభుత్వం చేసిన అవకతవకలకి ఈరోజు ఖజానా పూర్తిగా ఖాళీ, ఏ పని చేయాలన్నా అనేక ఇబ్బందులు పడుతున్నాం. అయితే మా ముఖ్యమంత్రి గారి కొన్న అపారంతో ఈరోజు ఇన్కమ్ ఏ విధంగా జనరేట్ చేయాలి, ప్రజల మీద భారం మోయకుండా, గత ప్రభుత్వం చేసినట్టు ఇష్టం వచ్చినట్టు ట్యాక్సులు పెంచకుండా.